మనకు ఆయనను ఏ విధంగా ప్రార్థన చేయాలనేది కూడా పరిశుద్ధాత్ముడు మనకు నేర్పిస్తాడు. కనుక ఆ యొక్క రోజు అనుదినము ఆయనతో ఉండి ఆ ఉగ్రత దినము తప్పించుకుందాం. అట్టి కృప త్రియేక దేవుడు మీకు మాకు మనందరికీ అనుగ్రహించునుగాక. చిన్న ప్రార్థన. మహాగణుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు నాయన. ఇంతవరకు ఆ యొక్క ఉగ్రత దినములు, శ్రమ దినములు, శోధన దినములు, జయ దినములు, రక్షణ దినములు, ఎన్నో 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 దినాల గురించి ఈ దినాన్ని మాతో మాట్లాడిన దేవా మీకు వందనము. నాయనా, మీరు నాకు ఇచ్చిన తలాంతును బట్టి ఆ యొక్క వాక్యము ఏ విధమైనటువంటి ఆపేక్ష లేకుండా, ప్రతిఫలాపేక్ష లేకుండా వాక్యమును బోధించి ఉన్నాను. ఆ బిడ్డలు మరి వారు వినువారు అయినను కాకపోయినను యెహెజ్కేలు రెండు నాలుగులో చెప్పారు. కనుక వారు వినినను వినకపోయినను నేను చేయవలసిన కర్తవ్యం నేను చేసినాను. కనుక నాయన, విత్తబడినటువంటి ఆ యొక్క వాక్యమునకు నీరు కట్టి ఫలింపజేయండి, అపవాదిని లయపరచండి. ఆ యొక్క వాక్యం యొక్క ఫలములు బిడ్డలు అనుభవించే భాగ్యాన్ని అనుగ్రహించమని ఈ చిన్న ప్రార్థన మీ పాద సన్నిధికి చేర్చుకొనమని త్వరలో మా కొరకై రానయ్యున్నటువంటి యేసయ్య అతి శ్రేష్టమైన నామమున అడిగి పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అవకాశం ఇచ్చిన అయ్యగారికి అమ్మగారికి వందనాలు.
మంచిదండి. ఇంతవరకు చక్కని వర్తమానాన్ని మనం విన్నాం. ప్రియులారా, నిజమే, పరిస్థితులన్నీ యేసు ప్రభు రాకకు సూచనలన్నీ నెరవేర్చబడతా ఉన్నాయి. ప్రభు రాక చాలా సమీపంగా ఉంది. ఉంటున్న రోజుల్లో ఉంటుండగా మనము ఇంకా శ్రద్ధ కలిగి ప్రభు రాక కొరకై ఎదురు చూస్తూ సిద్ధపడిన వారి వలె ఉండాలని ప్రభు పేరట మనం చేస్తూ ఉంటున్నాను. భయపడవద్దు, ఉగ్రతలు వస్తాయి భూమి మీదకి, కానీ ఆయన యందు విశ్వాసం ఉంచాము గనక ఏ అపాయం మన యొద్దకు రాదు. నోవహు దినాలలో నోవహు జలప్రలయం వచ్చినప్పుడు లోపలికి వెళ్ళాక వచ్చిందా, బయట ఉండగా వచ్చిందా? లోపలికి వెళ్ళాక వచ్చింది. సొదొమ పట్టణంలో లోతు బయటకు వచ్చేసాక అగ్ని కురిసిందా, లోపల ఉండగా కురిసిందా? బయట. మనం కూడా అంతే. మనం ప్రభు మనల్ని తీసుకెళ్ళి ఆయన ఎక్కడైతే పరలోకంలో ఉంచాలనుకున్నాడో అక్కడికి తీసుకెళ్ళిన తర్వాత భూమి మీదకి ఉగ్రతలన్నీ వస్తాయి. కాబట్టి ఆయన రాకెప్పుడు రాకడెప్పుడో తెలియదు. కాబట్టి మనం ముందుగానే ఏం చేయాలి? సిద్ధపడి ఉండాలి. అదే బోధ ఇప్పుడు. కాబట్టి ఆ సూచనలు ఏమవుతే ప్రభు రాకకు సూచనలు చెప్పారో అవన్నీ నెరవేరుతూ ఉన్నాయి. కాబట్టి ప్రభు రాక సమీపంగా ఉంది. మనం మనం సిద్ధపడి మనం ప్రభు కొరకై ఆయత్తపడవలసిన వారి వలె ఉండాలని ప్రభు పేరట మనం చేస్తాను. నేను ముగిస్తానండి. ఆ ప్రియులరా, ఒక మాటను మీకు జ్ఞాపకం చేయాలని నేను అనుకుంటున్నాను. నెబుకద్నెజరు ప్రియులరా, నెహెమ్యా దినాలలో నెహెమ్యా బబులోను దేశంలో ఉన్నాడు. బబులోను దేశంలో ఉంటున్నప్పుడు అక్కడికి ఒక వార్త వచ్చింది. ఏంటనంటే యెరూషలేము నుండి కొంతమంది వెళ్ళారట. చూడండి, ఎప్పుడైనా మనము బొంబాయి లేకపోతే ఢిల్లీ వెళ్ళినప్పుడు ఎవరైనా తెలుగు వాళ్ళు కనపడ్డారనుకోండి, ఎంత సంబరపడిపోతామో. ఎప్పటి నుంచో హిందీ ఇని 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 ఉంటామేమో, తెలుగు వాళ్ళు ఎప్పుడు కనపడ్డారో అప్పుడు మనకు సంతోషం అయిపోయి వారితో మాట్లాడతాం. ఎక్కడి నుంచి వచ్చారండి, ఏ ఊరండి అని అడుగుతాం. అటుదిగా నెహెమ్యా ఒక తన భాష సంబంధించిన హెబ్రీయుడు కనపడినాడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటని అంటే పలానా ఊరు నుంచి వచ్చామండి అని చెప్పారు. అలాగైతే మన ఊరు వారు ఎలాగున్నారు, మన దేశం ఎలాగుంది అని అడిగితే అప్పుడు వారు చెప్పారు, ఎలాగుంటాం ఏంటి నెహెమ్యా, మన ఊరు ఏమైందనంటే పాడు దెబ్బగా అయిపోయింది. ఎందుకు అలాగ అయిపోయిందనంటే మన ఊరు చుట్టూరు ఉన్న ప్రాకారాలు ఏమైపోయినాయి, కూలిపోయినాయి, పాడైపోయినాయి, కాలిపోయినాయి. అందుకు శత్రువులందరూ మన దేశంలోకి వచ్చేస్తున్నారు అని చెప్పినప్పుడు నెహెమ్యా ఏం చేశాడనంటే కూర్చుండి ఏడ్చి కన్నీరు కార్చి తన పాపములు ఒప్పుకొని దేవుని దగ్గర జ్ఞాపన చేయగా ఏ రాజు అయితే ప్రాకారాలు కూల్చివేశాడో ఆ రాజు చేతనే సహాయము పొందుకొని తిరిగి ప్రాకారములంట యాభై రెండు రోజుల్లో నిర్మించేశారట. ఆమె ఎన్ని రోజుల్లో? యాభై రెండు రోజుల్లో కనుక ప్రాకారాలు నిలబెట్టేశారు. నేటిగా ప్రాకారాలు ఉన్నాయంట. ఈరోజు దేవుని వాక్యం అంటే దేవుని బిడ్డలారా, ఈరోజు నిజమే, దేశం అనగా మన కుటుంబమే, దేశం అనగా మన ప్రాంతమే. మనమున్న ఆ ప్రాంతము, లేకపోతే మనం వెళ్తున్న సంఘము, లేకపోతే మన కుటుంబంలో కనుక సాతానుగడు ప్రవేశించడాన్ని బట్టి దేశము పాడైపోయినట్టుగా మనుషులు కుటుంబాలు ఏమైపోతున్నాయి, పాడైపోతున్నాయి. ఈ పాడైపోతున్న కుటుంబాలలోనికి సాతాను దొరబడుకున్నట్లు ఇప్పుడు ఏం కట్టుకోవాలి? ప్రాకారం కట్టాలి. ప్రాకారం కట్టడానికి నెహెమ్యా సామ్రత సరిపోదు, నెహెమ్యాకున్న శక్తి చాలదు, నెహెమ్యాకున్న బలము చాలదు. ఎంతో డబ్బు కావాలి, ఎంతో పని మంది పనివారు కావాలి, సహకారులు కావాలి. ఎలా కట్టగలడు అని అంటే తన వల్ల కాని పరిస్థితుల్లో తను చేసిన పని ఏంటి తెలుసా? కూర్చుండి ఏడ్చాడు. చూడండి ఆ మాటలు చదువుదాం. నెహెమ్యా గ్రంథం యాభై రెండు రోజుల్లో నెహెమ్యా యాభై రెండు రోజుల్లో సులువుగా కట్టడానికి కారణం సులువుగా కట్టడానికి కారణం ఏంటనంటే నెహెమ్యా గ్రంథంలో ఆ మాటలు చదువుతాం. తీయండి పర్లేదు.
మొదటి అధ్యాయంలో చూడండి రమ్మా, ఆ పాటలు మాటలు పట్టుకోండి. ఈ మాటలు వినినప్పుడు నెహెమ్యా కూర్చుండి, నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమండలి దేవుని ఎదుట ఏం చేశాడట? ఇప్పుడు నెహెమ్యా ఉద్యోగం ఏంటి చెప్పనండి. నెహెమ్యా ఉద్యోగం ఏంటనంటే, నెహెమ్యా రాజుగారికి గిన్నె గిన్నెందించే ఉద్యోగం అన్నమాట. అంటే రాజుగారికి వండిన పదార్థాలు ఏమవుతూ ఉన్నాయో అవి మొట్టమొదటిగా ఎవరు తినాలి? నెహెమ్యా తినాలి. కనుక రాజుగారి భోజనం ఎంత శ్రేష్టమైన భోజనం అండి. మీరు ఎప్పుడైనా రాజుల భోజనం అని బోర్డు పెట్టిన హోటల్కి వెళ్తే దగ్గర దగ్గరికి ఇరవై ఐదు కూరలు వేసి పెడతారు. ప్రియులారా, అన్ని ఐటమ్స్ దాంట్లో ఉంటాయి. ఇప్పుడు ఈ కూరలన్నీ ఏం చేయాలి? ఇప్పుడు నెహెమ్యా రుచి చూడాలి. సమృద్ధైన ఆహారము కలిగిన ప్రాంతములో ఉన్న నెహెమ్యా ప్రాకారాలు పాడైపోయిన తెలిసినప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నాడట? ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ఏం చేస్తా ఉన్నాడు? అమ్మ ఒక తీర్మానంలోకి రావాలి. ఇదిగో నెహెమ్యా యెరూషలేం ప్రాకారం కొరకు ప్రార్థన చేయగా ప్రాకారాలు కట్టుకున్నట్టుగానే ఈరోజు మన కుటుంబాలలో పాడైపోతున్న పరిస్థితిలోనికి వచ్చింది. పిల్లలు మాట వినని పరిస్థితి, కుటుంబంలో తారుమారైపోతున్న పరిస్థితి, కనుక జరగవలసిన మేలులు జరగకపోవటాన్ని లేట్ అయిపోతున్న పరిస్థితి, చదువుకుని ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్న ఉద్యోగం రాలేని పరిస్థితి, అనారోగ్యాల పరిస్థితి, అది ఏమై ఉన్నా ఈరోజు తిరిగి కట్టుకోవాలని అంటే నెహెమ్యా చేసినట్టుగా కూర్చుండి ఏం చేయాలట? ప్రార్థన చేయాలి, ఏడవాలి, ఈరోజు కన్నీరు కార్చాలి. నెహెమ్యా కూర్చుండి ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు. చేస్తే ఏమన్నాడు తెలుసా? తానును తన పితరుల పాపంలో ఏం చేశాడట? ఒప్పుకున్నాడు. అయ్యా, మా తల్లిదండ్రులు తెలవక చేశారయ్యా, మా తల్లిదండ్రులు చేసిన పాపం బట్టి ఆ శాపం మా మీదకు వచ్చింది, అయ్యా శాపం మా మీద తొలగించమని ప్రార్థన చేయగా నెహెమ్యా ప్రార్థన దేవుడు ఆలకించి కనుక రాజుగారి హృదయాన్ని కరిగించి నెహెమ్యా ప్రాకారాన్ని కట్టినట్టుగానే ఈరోజు మనల్ని కూడా దేవుడు ఏమనుగ్రహిస్తాడు తెలుసా? తన కాపుదల ఇస్తాడు. రాజులు రాసిన గ్రంథం చూడండి, ఆరో అధ్యాయంలో మనం చూస్తే ప్రియులారా ఎలాంటి ప్రాకారం ఇస్తాడట దేవుడు అని మనం గమనిస్తే ఇక్కడ ఎలీసా అని ఒక ఆయన చూస్తామండి. ఎలీసా అని ఆయన రాజుగారు రాజుగారు ద్వారా సైన్యాన్ని పంపించాడట. ఏ ఎలీసా గారు ఎక్కడున్నాడు చూడరా, ఆయన తీసుకురండి, ఈడ్చుకుని రండి రా అని పంపించారట. ఎవరి దగ్గరికి? మళ్ళీ చెప్తాను. రాజుగారు ఎలీసా ఎక్కడున్నాడని చూచి, ఎలీసా పాస్టర్ గారు, ఎలీసా ఎక్కడున్నాడో చూడండి రా, లాక్కిరండి రా అని జనాలు పంపించాడట. ఒక్కడిని తీసుకెళ్ళటానికి రాజుగారి సైన్యం అంతా వచ్చేసిందంట. రెండో రాజులు రాసిన గ్రంథము ఆరో అధ్యాయం, రాజుగారి సైన్యం అంతా వచ్చేసిందంట. వచ్చేస్తుంటే ఎలీసా ఏం చేస్తున్నాడు అని అంటే గదిలో కూర్చుని ప్రార్థన చేసుకుంటున్నాడట. ప్రార్థన చేసుకుంటున్న సమయంలో ప్రియులారా, ప్రార్థన చేసుకుంటూ ఉంటుంటుండగా ఎలీసా దగ్గర ఉన్న శిష్యుడు ఏం చేశాడనంటే బయటికి వెళ్ళాడట. బయటికి వెళ్ళి చూసినప్పటికీ ఏం జరిగిందనంటే గొప్ప యుద్ధ సైన్యముతో ఎలీసాను పట్టుకుంటా వచ్చారట. వచ్చినప్పుడు ఏం జరిగింది తెలుసా అండి? ఆరో అధ్యాయము అమ్మా చూడండి, ఆరో అధ్యాయంలో అప్పుడు ఏం జరిగిందనంటే ఎలీసా దగ్గర ఉన్న శిష్యుడు భయపడిపోతున్నాడట. అయ్యో, ఎంత సైన్యం ఎదుట మన పని ఏమాత్రము, వీరందరూ మనల్ని చంపేస్తారని భయపడిపోతున్న సమయంలో ఎలీసా ఓ ప్రార్థన చేశాడట. ఏ ప్రార్థన చేశాడు అని అంటే ఆరో అధ్యాయం పదిహేడు వచనం చదవంటారమ్మా. యెహోవా వీడు చూచినట్లు దయచేసి వీడి కన్నులను తెరవమని ఎలీసా ప్రార్థన చేయగా యెహోవా ఆ పనివారు కన్నులను తెరి తెరవచేసిన గనక వాడు ఎలీషా చుట్టూరును పర్వతములను అగ్ని గుర్రముల గుర్రముల చేత రథముల చేతను ఏమై ఉందంట. ఇప్పుడు చూడండి ప్రియులారా, రాజుగారు పంపించిన సైన్యము కంటే, రాజుగారు పంపించిన రథముల కంటే ఎలీసాను పట్టుకుంటానికి, అమ్మా మీకు కనపడుతుందో లేదో చూడండి, అందరూ ఒకసారి దేవుని స్తోత్రం. ఎలీసా శిష్యుడు బయటకు వెళ్ళి రథాలు చూసి భయపడుతున్నాడు. ఏ రథాలు చూసి అని అంటే కింద చూడండి, కింద భాగంలో కనపడి నల్లగా ఉన్న ఆ రథాలు కనపడతా ఉన్నాయి. ప్రియులారా, ఆ రథాలు చూసి భయపడుతూ ఉంటున్నప్పుడు ఎలీసా ప్రార్థన చేయగా వచ్చిన వారి సైన్యము కంటే, చూడండి ఆకాశంలో కనపడుతుంది, వచ్చిన ప్రియులారా రథముల కంటే దేవుడు పంపించిన ఆ సైన్యము ఎంతో గొప్పదంట. ఆ సైన్యం ఎలాంటిదనంటే అగ్ని రథములతో ఉన్న గృహ గుర్రాలు. ప్రియ ప్రియులారా, ఇంకొక మాట మీకు చూపిస్తాను. ఏంటనంటే వారు కన్నులు తెరవబడినప్పుడు, వారు కన్నులు తెరవబడి కిందేమో ప్రియులారా రాజుగారు పంపించిన సైన్యం కనపడుతూ ఉంటే వారు చుట్టూరు దేవుడు ఒక సైన్యాన్ని పెట్టాడట. ఆ సైన్యము దేవుడు పంపించిన సైన్యం. నేను ఎలా అంటున్నాను అమ్మ చదవండి, ఇలా అంటున్నాను, మన దేవుడు ఈ పరో సైన్యము కంటే, ఫిలిష్తీయుడి సైన్యము కంటే, ఈ లోక సైన్యము కంటే ఈయన ఎవరు తెలుసా? సైన్యములకు సైన్యాలకే. ఒక దేశం ఒక అధిపతి ఉంటే, ఒక సైన్యానికి అధిపతి ఉంటే మన దేవుడు ఎవరంట? సైన్యాలకే అధిపతి. ఈ సైన్యాలు ప్రియులరా ఎలీసా చుట్టూ ఎలాగ మారిపోయినాయి అని అంటే ప్రాకారముగా మారిపోయినాయి. ఈ మాట ముగిస్తున్నాను ప్రియులరా, గమనించండి. భయపడవద్దు. అపాయం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇరుకు వచ్చినప్పుడు, నాకే కష్టాలు వచ్చినాయి, నాకే ఇరుకులు వస్తున్నాయి, నాకే నిందలు వస్తున్నాయి, నాకే అవమానాలు వస్తున్నాయి, నన్ను ఆదుకునేవాడు లేడు, నాకు దిక్కు లేడు, నాకు సహాయం లేడు అని భయపడవద్దు. ఈరోజు ఎలీసా చుట్టూ అగ్ని రథాలు దింపిన దేవుడే, నెహెమ్యా ప్రార్థన ఆలకించి ప్రాకారాన్ని నిర్మించిన దేవుడే, ఆయనే నీకేమై ఉంటాడని అంటే ప్రాకారంగా ఉంటాడు. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మనం చూస్తాం ప్రియులరా, యెరూషలేము చుట్టూరు ప్రాకారము, యెరూషలేము చుట్టూరు పర్వతలు ఉన్నట్టుగా యెహోవాయే నీ చుట్టూరు ఆయన ఏమై ఉంటాడని అంటే ప్రాకారముగా ఉంటాడు. ఆయనే ప్రాకారముగా ఉంటాడట. ఇప్పుడు ఎప్పుడైతే నెహెమ్యా వలె, అమ్మా ఈ మాట చెప్పి నేను ముందుకెళ్తాను. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామా? ఎలీసా చుట్టూరు ఎప్పుడు వచ్చినాయి అగ్ని రథములు? అమ్మా ఎప్పుడు వచ్చినాయి? ఎలీసా ఏం చేశాడు? ప్రార్థన చేశాడు. నెహెమ్యా ఎప్పుడు కట్టగలిగాడు? చదవండి, మళ్ళీ చదువుదాం. నెహెమ్యా గ్రంథం ఒకటి రండి. నెహెమ్యా ప్రాకారాలు కూలిపోయినప్పుడు ఏం చేశాడట? కూర్చోండి. అమ్మా మనం కూడా ఇలా చేయాలి. ఎందుకు మనం ప్రార్థన? ఇప్పుడు ఆదివారం వచ్చామండి, రెండు పాటలు పాడుకుంటున్నామండి, రెండు పాటలు పాడుకుని నాలుగు మాటలు విని వెళ్ళిపోతున్నామండి. ఏం చేయటానికి అవకాశం లేదు, చెప్తలేదు. ప్రార్థన చేయటానికి అవకాశం లేదు. ప్రార్థన చేయకపోతే మన చుట్టూరు ఏముండదు? ప్రాకారం ఉండదు. ఈ ప్రాకారం ఉండాలంటే ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. చూద్దాం, చూడండి ఎలా చేశాడట నెహెమ్యా గ్రంథంలో. ఇందాక చదువుకున్నాయే మళ్ళీ చదువుదాం. ఆమె చదవరు. ఈ మాటలు వినున్నప్పుడు కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఏం చేశాడట? ఒక విషయం గమనించి, ఏమండి నెహెమ్యాకి ఏమైనా కష్టం ఉందండి? నెహెమ్యా ఎక్కడున్నాడండి? రాజుగారి సన్నిధి, సమృద్ధైన భోజనం, కాపుదల, మంచి మంచి షేప్ అయిన ప్రదేశంలో ఉన్నాడు. కానీ ఆ షేప్ అయిన ప్రదేశాన్ని ఇప్పుడు ఏం చేసుకున్నాడు? దుఃఖంగా మార్చుకున్నాడు. ఎవరి కొరకు? దేశము కొరకు. ఇప్పుడు ఎలా మార్చేసుకున్నాడు? దుఃఖముగా మార్చేసుకున్నాడు. ప్రియులారా, షేపుగా ఉన్న మంచి ఆహారం దొరికిన స్థలంలో తాను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడట, తన పాపములు ఒప్పుకుంటున్నాడట. ఇలా చేస్తున్నాడు గనుకన దేవుడు అతని ప్రార్థన దేవుడు ఆలకించి తన దేశానికి ఏమిచ్చాడట అండి? ఇంకొక విషయాన్ని గమనించాలి. నాకు రాలేదు కదా ఈ సమస్య, నాకెందుకులే అనుకోకూడదు ప్రియులారా. అక్కడికి వచ్చిన సమస్య మన మీదకి రాబోతుంది కాబట్టి అపాయం మన ఇళ్ళలోనికి రాకుండానట్లు మనం ముందుగానే ఏం చేసుకోవాలట? ప్రాకారము వేసుకోవాలి, ప్రార్థించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఆరో అధ్యాయంలోనే తీయొద్దులేండి, ఆ రాజులు రాసిన గ్రంథం ఆరో అధ్యాయంలోనే ఆరు ఏడు అధ్యాయాలు చదివితే రాజు రాజుతో దేవుడు రాజుతో ఎలీసా అన్నాడు, రేపు ఈ టయానికి, అప్పటికే కరువు ఉందండి. అమ్మ అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చెబుదామా? దేవుని కార్యాలు ఎలా ఉంటాయో చెప్తున్నానండి. అందరూ ఒకసారి దగ్గరగా చెబుదామండి, హల్లెలూయా. ఆ రోజుల్లో ఆరో అధ్యాయం ఏడో అధ్యాయంలో, రెండో రాజులు రాసిన గ్రంథం ఆరో అధ్యాయం ఏడో అధ్యాయంలో కరువు ఎలాగొందో తెలుసా? పావురాలు రెట్టేస్తాయి కదా, ఆ రెట్టలో వచ్చిన ఇత్తనాలు అంటండి, ఆ రెట్టలో అర అరగకుండా వచ్చిన ఇత్తనాలు ఉంటాయి కదా, ఆ ఇత్తనాలు అంటండి ఐదు రూపాయలు కొంటున్నారట. గాడిద తలకాయ కొన్ని వందల రూపాయలు కొంటున్నారట. ఆ రోజుల్లో ఎంతో కరువుతో ఉందంటండి. అటువంటి కరువులో ఉంటుండగా ఎలీసా అంటున్నాడు, రేపు పిల్లలను ఆకలితో పిల్లలను కోసేసుకుంటున్నారట. ఈరోజు నీ పిల్లలను కోసేసుకుందామే, రేపొద్దు నా పిల్లలను కోసేసుకుందామే అని ఆకలికి పిల్లలను తినేస్తున్నారట. అటువంటి కరువులో ఉంటుండగా ఎలీసా ఏమన్నాడు తెలుసా? రేపు ఈ టయానికి దేవుడు మీకు సమృద్ధి అయిన ఆహారం ఇవ్వబోతున్నాడు అని అన్నాడు. ఆ మాట ఈ రాజు ఏం చేయాలి? నమ్మాలి. నమ్మలేదు. అదే ఇంత కరువులో ఉండగా మాకు రేపు పొద్దున సమృద్ధిని ఆహారం దొరుకుతుంది, అచ్చా చాలు చెప్పావు ఎల్లవయ్యా అన్నందుకు జరిగిన విషయం తెలుసండి. ఏడో అధ్యాయం చదువుకుంటే ఏ రాజు అయితే ఆ నమ్మకం నమ్మలేదో అదే రాజు ఆ సమృద్ధితో ఆ సమృద్ధి నువ్వు చూస్తావు కానీ ఆ సమృద్ధి నువ్వేం చేయవంట అని. ఏడో అధ్యాయం చివరి వచ్చిన చదవండి, ఆ మాట కనపడుతుంది.
ఆ అధిపతి యెహోవా ఆకాశమందు కిటికీలు తెరచునను ఇది జరుగునా అని ఆ దైవజనుడు
దేవుడు అంత ఆహారం పంపించాలనంటే దేవుడు ఆకాశ వాకిలు తెరిచినంత అవుతుందా? అవుతుందా?
ఆ దైవజను దైవజనునితో చెప్పగా అతడు, నీవు కన్నులారా చూచెదవు గాని
నీవు కన్నులారా చూసుదువు కానీ కానీ ఏం చెయ్యు?
దానిని తినకపోదువని.
నేను ఈ మాట మీకు వినాలి, ఆలోచించాలి. ఈ మాట చెప్పేసి నేను నిజంగా ముగిస్తాను. అందరూ దేవుని స్తోత్రం చెప్దామా? ఎంత కష్టములో మన కాపుదల ఎలాగొస్తుందండి అని అంటాడంటే అవిశ్వాసి. మాకు ఇంత కరువులో భోజనం ఎలాగొస్తుంది అంటాడంటే అవిశ్వాసి. కానీ దేవుని మనం నమ్మిన మనము ఆయన సన్నిధానంలో ప్రార్థించినప్పుడు, ఇదిగో నెహెమ్యా చుట్టూరు ప్రాకారం వేసిన దేవుడే, ఎలీషాను కాపాడిన దేవుడే మన కరువులో కూడా మనల్ని ఏం చేస్తాడట? కాపాడతాడు. ఆయన మనకు సహాయం చేస్తాడు. మనం నమ్ముదాం, మన విశ్వాసం ఉంచుదాం. అపాయం మన యొద్దకు రాకుండా ఆయన మనకు సహాయాన్ని చేస్తాడని విషయాన్ని తెలియపరుస్తున్నాను. మరొకసారి చెప్తున్నాను, షద్రకు మేషాకు అబేద్నెగోలను సింహ షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండములో కాపాడిన దేవుడు, సింహములో దానియేలును రక్షించిన దేవుడు, ఈరోజు నీకు వచ్చిన మనకు వచ్చిన అపాయం నుండి కాపాడగల దేవుని యందు మన విశ్వాసం ఉంచుదాం. అలా కాపాడగలనంటే మనము మన కొరకు, మన సంఘం కొరకు, మన గ్రామం కొరకు, మన కుటుంబం కొరకు నెహెమ్యా వలె ఎప్పటికప్పుడు ప్రాకారం కట్టుకునే వారి వలె మనం దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయాలి. అలా చేయటానికి ప్రియులారా మధ్యలో నియమాలు కూటాలు పెడతా ఉన్నాం. దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం.
అమ్మ అనుకోవద్దు. ఈరోజు దేవుని వాక్యం చెప్తా ఉంది ఏంటి తెలుసా? ఈరోజు నువ్వు నాకు మొరపెట్టకపోతే నీ కష్ట సమయమున నేను నిన్ను, నీ ప్రార్థన నేను ఆలకింతునా అని అన్నాడు. అంటే మనం సంతోషంగా ఉన్నప్పుడు మొరపెట్టలేదు, కష్టం వచ్చినప్పుడు మొరపెడితే నేను వింటానా అని అన్నాడు. ఇప్పుడు సుఖంగా ఉండవచ్చు, అది మనం ప్రార్థన చేయటం లేదేమో. కానీ ప్రియులకు రోజు కష్టం రాబోతుంది. ఆ కష్టం రాక మునిపే దేవుని దగ్గర మనం ఏం చేయాలట? మొరపెట్టాలి. అలా మొరపెడదాం, అలా దేవుని సహాయం పొందుకుందాం, నియమాలు కూటాల్లో పాలు బొమ్మలు పొందుదాం, దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. అలాగ దేవుడు మన ప్రార్థన ఆలకించి మనలను మన కుటుంబాలను దేవుడు కాపాడి మనలను మన పిల్లలను ఆయన కాపుదలలో ప్రాకారంలో దేవుడు ఉంచి నడిపింప చేయను గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రియులారా, ఒకసారి మనం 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 ఆలోచిద్దాం. ఈరోజు దేవుని వాక్యం బట్టి మీతో చెప్తా ఉన్నాను. ప్రియులారా, రోజులు అస్సలు ఏమీ బాగాలేదు. ఎక్కడ చూసిన ప్రమాదాలే, ఎక్కడ చూసిన అపాయాలే, మరణ వార్తలే. ఇదిగో దేశంలో ఇలా జరుగుతూ ఉంది, ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో ఇలా జరుగుతూ ఉన్నాయి. మరి వాటి నుండి మనం తప్పించుకుంటే మన సామర్థ్యత సరిపోదు, మన మన మనకున్న పలుకుబడి, మనకున్న మనకున్న ధనము సరిపోదు. కానీ దేవుడే మన కుటుంబాన్ని కాపాడాడు కాపాడాలి. దేవుడే మనల్ని రక్షించాలి. ఆయన మనకు సహాయం చేయాలి, ఆయన మనకు తోడై ఉండాలి. అలా ఉండాలి అని అంటే ఈరోజు చేయవలసిన పని ఏంటి తెలుసా? ఇదిగో నెహెమ్యా కూర్చోండి, ఏడ్చి కన్నీరు కార్చి ఉపవాసం ఉండి దేవుడి దగ్గర కన్నీరు కార్చి ప్రార్థించినప్పుడు నెహెమ్యా తన చుట్టూరు, తన ఇంటి చుట్టూరు, తన ప్రాకారాల చుట్టూ, తన దేశం చుట్టూరు ప్రహారీ కట్టుకున్నట్టుగానే. బాబు అయ్యా దయతో గమనించండి, ఈరోజు బాగుందని అనుకోవద్దు. అపాయం వచ్చినప్పుడు దేవుడు మనల్ని తప్పించాలని అంటే ఇదిగో బాగున్నప్పుడే ఆయన సన్నిధానానికి రావాలి. బాగున్నప్పుడు ఆయన సన్నిధానములు ఏడవాలి, కన్నీరు కార్చాలి, ఉపవాసం ఉండాలి, ఆయన్ని వేడుకోవాలి. అలా వేడుకుంటే ఇదిగో నీ ఇంటి చుట్టూరు దేవుడు ప్రాకారం వేస్తాడు, అగ్నిని ప్రాకారం ఉంచుతాడు. నీ బిడ్డల చుట్టూరు అగ్ని ప్రాకారం ఉంచుతాడు, నీ చుట్టూరు అగ్ని ప్రాకారాన్ని ఉంచుతాడు. అటువంటి దేవుడు కాపాడగల దేవునికి మనం మనం సమర్పించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, పరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా యేసయ్య, మీకు వందనాలు, మీకు స్తోత్రాలు. ఎంతవరకు మీ సన్నిధి మాతో ఉంచి కాపాడి దీవించి ఆశీర్వదించి దేవానైనా మీరు చేసిన ఉపకారాలకే మీకు స్తోత్రాలు. ప్రభానైనా ఈరోజు మరొకసారి నీ సన్నిధానంలో ప్రభా ప్రార్థించటానికి, స్తుతించటానికి, మీ నామాన్ని ఘనపరచటానికి అయ్యా నైనా ప్రభుని సన్నిధానంలో మీ మాటలు వినటానికి మీరు మాకు ఇచ్చిన సమయం నాకే మీకు స్తోత్రాలు. ఎన్న వాక్యాన్ని నీరు కట్టి ఫలింపు చేయండి, ఫలింపు చేయండి ప్రభా. వచ్చిన బిడ్డలను మీరు ఆశీర్వదించండి అయ్యా. రోదన చేసేవారుగా, అంగలార్చేవారుగా, అయ్యా నీ సన్నిధిలో కనిపెట్టేవారుగా మమ్మల్ని మీరు చేయండి అయ్యా. మా పాపములు మేము ఒప్పుకొనుచు కన్నీరు కార్చి ఉపవాసం ఉండి ప్రార్థించే భాగ్యం దయచేయండి. వచ్చిన మమ్మలను దీవించి బలపరిచి మేలుతో నింపి మహిమనందమని ప్రార్థన చేస్తున్న ఇంకా జరగబోయిన కార్యక్రమంలో తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి ప్రియులరా, ఈ కార్యక్రమం మనం ముగించుకుంటున్నాం. ఒక ఐదు నిమిషాలు ఈ కార్యక్రమం ముగిస్తాను. ప్రియులరా గమనించండి, ఆ శుక్రవారం ప్రార్థన కూడిక మన ప్రియులు గారపాటి స్వతంత్రం గారు, స్వరాజ్యం గారు వారి ఏడు వారాల.